Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. October రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నాము అంటే మేజర్గా వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారికి ధన కుటుంబాధిపతి, సంతానం, క్రియేటివిటీ, మంత్రస్థానం ఇలాంటి అన్నిటికీ కూడాను యోగకారక విలువనిచ్చే గ్రహం ఏదైనా ఉందంటే గురుగ్రహం. ఆ ఒక్క గురుగ్రహం ఏంటంటే ముఖ్యంగా పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి మిథున రాశిని వదిలి కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. అంటే భాగ్యస్థానంలోకి రాబోతున్నారు. సో ఒక ఎక్సలెంట్ ప్లానెట్ మీ రాశికి మీ లగ్నానికి ఉపయోగకారకమైన గ్రహం కనుక అలా వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా గురుగ్రహ మార్పు విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమ జీవితంలో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగులకి గవర్నమెంట్ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, అదేవిధంగా వ్యాపారస్తులకి, వృద్ధులకి, పారిశ్రామికవేత్తలకి, కోర్టు సంబంధమైన విషయాలు, రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఆరోగ్యం, రైతులు, చివరిన remedies, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో ఫలితాలు చూడబోయే ముందు ఒక్కసారి బ్రీఫ్గా గ్రహస్థితి చూద్దాం. ద్వితీయ పంచమాధిపతి గురుగ్రహం పద్దెనిమిది అక్టోబర్ సాయంత్రం నుండి కర్కాటకంలో తొమ్మిదిలో ఉంటున్నారు. తృతీయ చతుర్థాధిపతి శనైశ్వరుడు మీనంలో ఉన్నారు వక్రీకరించి. అష్టమ లాభాధిపతి బుధుడు రెండు రాసులు మారుతారు. ముఖ్యంగా ఈ బుధుడు ఏంటంటే ఇరవై మూడు తేదీ వరకు కూడా ఆయన మనకు తులారాశిలో ఉండి తదనంతరం వృశ్చిక రాశిలోకి స్థితి పొందబోతున్నారు. సప్తమ వ్యాధిపతి రెండు రాశుల్లో ఉంటారు శుక్రుడు. ఈ యొక్క శుక్రుడు కూడా ఎనిమిది అక్టోబర్ వరకు కూడా సింహరాశిలో ఉండి తొమ్మిది అక్టోబర్ నుండి మాసాంతం వరకు కూడా ఆయన కన్యరాశిలో స్థితి పొంది ఉంటారు. కన్యరాశిలో శుక్రుడు బలహీనుడు. దశమాధిపతి రవి ఏంటంటే వ్యయ స్థానంలోకి వస్తున్నారు. అక్టోబర్ పదిహేడు నుండి మీకు తులారాశిలో స్థితి పొంది ఉంటారు. రాహు ఏమో నాలుగవ స్థానం కుంభంలో ఉంటారు. కేతు ఏమో సింహరాశిలో పదవ స్థానంలో ఉంటారు. ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మొదటిగా గురుగ్రహము భాగ్యస్థానంలోకి రాబోతున్నారు. ముఖ్యంగా ఎలా ఉంటుందంటే ఆర్థిక సంబంధమైన విషయాలు, మీ యొక్క పలుకుబడి పెరుగుతుంది, పేరు ప్రతిష్ట పెరుగుతుంది. అదేవిధంగా కుటుంబ సమస్యలకు సత్ఫలితాలు ఇచ్చేటువంటి ఒక పరిష్కార మార్గాలు కూడా మీకు లభిస్తాయని చెప్పవాలండి. మరి ఆర్థిక సంబంధాల విషయాలు చూస్తే ఈ యొక్క ద్వితీయాధిపతి భాగ్యంలోకి రావటం, సో శుక్రుడు పదకొండవ స్థానంలో ఉండటం వల్ల కూడా ఏంటంటే ఆర్థికంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. ఆస్తి కొనుగోలు కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి సానుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. అదేవిధంగా ఏడవ అధిపతి లాభంలో ఉండటం వల్ల వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా మెరుగుదల, ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని చెప్పవచ్చండి.
మరి సో బహుదూరంలో వ్యాపారాలు చేసేవారికి కూడా అనుకూలత ఉంటుంది అని చెప్పవచ్చు. మరి విద్యార్థులకి, స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుందంటే దసరా సెలవులు వచ్చాయి, ఆటపాటలు మునిగి తేలుతూ ఉంటారు. అయినా కూడా హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి గురుగ్రహం బలం ఉంది కాబట్టి సో మంచి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. విదేశీ విద్యకు సంబంధించి చేసే ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. మంచి మంచి కాలేజెస్లో అడ్మిషన్స్ లభించే అవకాశం బలంగా ఉంది. అవకాశం ఎందుకు అంటున్నామంటే ఇవి గోచార ఫలితాలు కనుక మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా దయచేసి చెక్ చేసుకోండి. మరి గవర్నమెంట్ సంబంధమైన ఉద్యోగులకి ఏ విధంగా ఉంటుంది అని అంటే, ఎవరైనా ఎదురు చూస్తూ ప్రమోషన్కు వెయిటింగ్ లిస్ట్లో ఉండి ఆ ప్యానల్లో కనుక ఉంటే ప్రమోషన్ గ్యారంటీగా వచ్చే అవకాశం అయితే అనుకూలంగా కనపడుతూ ఉందండి. పై అధికారులు కూడా మీకు అనుకూలిస్తారు. కాకపోతే పదిహేడవ తారీఖు తర్వాత మీకు వృత్తిపరంగా బహుదూర ప్రయాణాలు లేదంటే కొంత అలసటగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని ప్రయాణాలు వృధాగా కూడా చేయాల్సి వస్తుందండి. సో కొంతమంది దూర ప్రాంతం కూడా ఉద్యోగపరంగా వెళ్ళే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి ప్రైవేటు ఉద్యోగులు ఎలా ఉంటుందంటే పై స్థాయి మేనేజ్మెంట్ గుర్తింపు వస్తుంది, సహకరిస్తారు అని చెప్పవచ్చు. సో కాబట్టి అలాంటి పెద్ద మేజర్గా మనకు డిఫికల్టీస్ అయితే లేవు అని చెప్పాలండి. మరి వ్యాపారాలకు చూస్తే ఏంటంటే విదేశీ వ్యాపార విస్తరణ, ఎక్స్పాండ్ చేసుకోవడం, అలా చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పాలి. మరి పారిశ్రామికవేత్తలు ఉంటారు కదా, బడా పారిశ్రామికవేత్తలు, సో మీకు కూడా ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తారు. మీరు మీతో పాటుగా ముందుకు వచ్చే వాళ్ళు ఉంటారు చాలామంది ఇన్వెస్ట్ చేయడం కోసం. చిన్న చిన్న అంటే మీకు గవర్నమెంట్ సంబంధమైన అనుకూలతలు కూడా పెరుగుతాయని చెప్పవచ్చు ఇండస్ట్రియలిస్ట్కి. కోర్టు సంబంధం, సహజంగా కోర్టు అంటే ఏంటి? గురు శని గ్రహాల యొక్క బలం బాగుండాలి. శని ఏమో గురుడింట ఉన్నాడు, వక్రీకరించి ఉన్నాడు. కానీ గురుగ్రహము భాగ్యస్థానంలో ఉండి గురువు శనులు కోల స్థితిలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే చిన్న చిన్న తప్పులు ఉన్నా కూడాను మీకు కోర్టు సంబంధమైన విషయాలు పాజిటివ్గా ఉంటాయి. కాస్త అదృష్టం కలిసి వచ్చే అవకాశం బలంగా ఉందండి. మరి గృహిణులకి ఎలా ఉంటుంది కుటుంబ జీవితం అంటే పెద్దల నుండి, ఇంట్లో ఎల్డర్ పీపుల్, పెద్దవాళ్ళ నుండి ఆదరాభిమానాలు మీకు బాగా లభిస్తాయి. మీ యొక్క సంతానం కూడా విద్యలో రాణించడం వల్ల ఆనందదాయకరమైన వాతావరణం ఉంటుందని చెప్పవచ్చు. మీరు ఇంకా చెప్పాలంటే బంగారము, కొత్త బట్టలు, అంటే ఇంటికి సంబంధించిన అలంకరణ వస్తువులు కూడా మీరు తీసుకునే అవకాశం చాలా బలంగా ఉంటుంది. మరి రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది? పొలిటికల్ లీడర్స్కి ముఖ్యంగా గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది అని చెప్పవాలి. పార్టీలో మీకు నుండి కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. సో మీకు సంబంధించిన మీ నియోజకవర్గానికి మీ యొక్క లీడర్షిప్ సంబంధించి ఖర్చులు ఖర్చు తగ్గుతాయి, కష్టాలు తగ్గుతాయి, పాజిటివిటీ పెరుగుతుంది అని చెప్పవచ్చండి. మరి దేశానికి మనం ఒక రైతు కదా, ఫార్మర్స్కి ఏ విధంగా ఉంటుందంటే పూర్వజన్మ పుణ్య ఫలితాలు ఇప్పుడు వస్తాయి. గతంలో పెట్టిన మీకు కష్టము, పాజిటివ్ థింగ్స్ అనేవి ఆస్తి భూముల రూపంలో మీకు అనుకూలతను ఇస్తుంది. మీరు అంటే రైతులు, ఈ యొక్క వృశ్చిక రాశి రైతులు కొంతమంది భూములు కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంటుందండి.
ప్రేమ సంబంధమైన విషయాలు చూస్తే శనైశ్వరుడు ఐదులో ఉన్నాడు కాబట్టి కొంచెం ప్రేమకు సంబంధించి కొంత ఒత్తిడిగా ఉంటుంది. కానీ సో ఆ స్థానాధిపతి గురుగ్రహం బలంగా ఉన్నారు కాబట్టి రెండవ వారం తర్వాత ప్రేమలో అనుకూలత అనేది పెరుగుతుంది అని చెప్పాలి. ఆరోగ్యపరంగా చూస్తే ముఖ్యంగా ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా, మూడో వారం దాటినంత వరకు కూడా, ఇరవై ఆరు వరకు కూడా ఈ యొక్క కుజుడు వ్యయ స్థానంలో ఉండి పదిహేడు నుంచి రవితో కలిసి ఉంటారు. అంటే ఆ ఏడు రోజుల పాటుగా యాంగ్జైటీ ఉంటుంది, కొంచెం నిద్రలేమి సమస్యలు ఉండొచ్చు. అదర్వైజ్ హెల్త్ అయితే బాగుంటుంది అని చెప్పాలండి. వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. మరి వృద్ధులకు ఏ విధంగా ఉంటుంది, సీనియర్ సిటిజన్స్ కుటుంబంలో ఉన్న పెద్దలకి ఏ విధంగా ఉంటుందంటే కుటుంబ సమ్మేళనం, అందరూ కలుసుకోవటం ఉంటుంది, బాగుంటుంది. సో కాకపోతే ఏంటంటే మీ యొక్క ఆరోగ్య సమస్యలు పూర్తిగా తగ్గుతాయని చెప్పలేం లేదండి, కానీ ఆరోగ్యం మీద కూడా మీరు ఫోకస్ చేయాలి. కానీ కుటుంబ పరంగా ఆనందంగా ఆహ్లాదకరంగా సాగుతుంది అని చెప్పవచ్చు. మొత్తం మీద చూస్తే వృత్తిలో బాగుంటుంది, వ్యాపారం కూడా ఎన్హాన్స్ అవుతుంది. మెయిన్గా గురుగ్రహం బాగుంటున్నారు. సో ఇదొకటి చాలా ఫెచ్చింగ్ చేసే అవకాశం అండి. ప్రైవేట్ రంగంలో ఉన్నవారు కూడా మేనేజ్మెంట్ సపోర్ట్ దొరుకుతుంది. ఐదవ స్థానాధిపతి తొమ్మిదిలో ఉన్నాడు కాబట్టి విద్యార్థులకు సంబంధించి సో అనుకూలత కూడా పెంచుతుందని చెప్పాలి. ఏది ఏమైనా సూచన ఏంటంటే ముఖ్యంగా ఈ సమయంలో అప్పు ఇవ్వటం కష్టం. అప్పు ఇస్తే కనుక తిరిగి రావటం, రికవరీ చేసుకోవడం లేట్ అవుతుంది, ఇబ్బందులు పడతాం. మీరు కనుక పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ల మీద కానీ ఆస్తుల మీద కానీ కొంత పెట్టుకోవచ్చు అని చెప్పవచ్చు. ఇంకా సూచన ఏంటంటే గురుగ్రహము జదరాశిలోకి కర్కాటకంలోకి వచ్చారు. గురుస్థానం కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో పెద్దవారు, సో వృద్ధులకి కానీ ఉపాధ్యాయులకి కానీ సో సత్కారం చేయటం, వారిని పూజించడం, సో మన గురుబలం పెరుగుతుంది అని చెప్పవచ్చు. ప్రతిరోజు చిటికెడు పసుపు బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకొని చేయటం వల్ల కూడా సైన్స్ పరంగా అయితేనేమి ఏ రకంగా అయితేనేమి మీకు పాజిటివిటీని పెంచుతుంది అని చెప్పవచ్చు. దక్షిణామూర్తి స్తోత్రం కూడా పఠనం చేస్తూ ఉండండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా దశమాధిపతి రవి కదా, ప్రమోషన్ వచ్చే సమయం ఉంటుంది. ఫస్ట్ రెండు వారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. చివరి వారంలో కొన్ని పని ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో ప్రతిరోజు సూర్యభగవానుడికి సో అర్ఘ్యం ఇవ్వటం, ఆదిత్య హృదయం చదవటం కూడా the best ఫలితాలు మీరు అందుకునే అవకాశం చాలా బలంగా ఉంటుందండి. సో గురుగ్రహం యోగకార గ్రహం అనుకున్నాం కదా, భాగ్యస్థానంలో ఉన్నారు, లక్ ప్లేస్లో ఉన్నారు. సో లైఫ్ హ్యాపీగా ఉండాలంటే ఏంటి, మనం ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే ఫైవ్ ఎలిమెంట్స్ బ్యాలెన్స్ చేసుకోవాలి కదా. H R M S C, H for health, R for relationship, M for money, S for spirituality, C for career. ఒక్కో దాంట్లో ఒక్కో గోల్ పెట్టుకొని మనం ఫోకస్ చేసినా చాలు, సో బ్యాలెన్స్డ్ లైఫ్ ఎంజాయ్ చేయగలుగుతామండి. H for health, so junk food తినే అలవాటు ఉంది, లేకుంటే వాకింగ్ వెళ్దాం అనుకుంటున్నారు, యోగా స్టార్ట్ చేద్దాం అనుకుంటే చేయలేకపోతున్నారు, స్టార్ట్ it self, ఈ మంత్లోనే స్టార్ట్ చేసుకోండి. Are for relationship, సంబంధ బాంధవ్యాల్లో కొంతమందితో we are living in the society, we are humans not robots. కాబట్టి ఏంటంటే సో పొరపక్షాలు ఉంటూ ఉంటాయి, వారి గురించి ఇప్పటి నుంచి పాజిటివ్గా ఆలోచించడం మొదలెట్టండి. సో వాళ్ళ బరువు అనేది దించుకోగలుగుతారు, సత్సంబంధాలు నెరవేర్చుకోగలుగుతారు. మనీ, గురుగ్రహము ద్వితీయ ధనాధిపతి అయిన I mean investment కారకుడు పంచమాధిపతి కాబట్టి, సో కాబట్టి సంపాదించిన ధనాన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకు ఫ్యూచర్లో మల్టిపుల్ అవుతుందో చూసుకోగలగాలి. దాని మీద ఫోకస్ చేయటం, యాజ్ పర్ స్పిరిచువాలిటీ చేస్తున్న పని మీదనే ఫోకస్ చేయటం. సో మనకు దసరా దీపావళి లాంటి పండుగలు వస్తున్నాయి. సో కాబట్టి ఏంటంటే మంత్ర సాధన చేసుకోవటం, జపం చేసుకోవటం, ఇట్లాంటివి వాటి మీద ఫోకస్ చేయటము. సో రోజు ఒక పది నిమిషాలు కనుక మీరు పాజిటివ్ అంటే అఫర్మేషన్ చెప్పుకుంటూ మీరు కనుక ధ్యానం చేస్తూ ఉంటే చాలా సో బ్రెయిన్ రీవైర్ అవుతుంది, కొత్తదనాన్ని మనం చూస్తాం లైఫ్లో. C for career, career goals పెట్టుకోవటం, ఇవన్నీ కూడా మనం ఒక్కొక్క దానిలో ఒక్కొక్క టాస్క్ విధించుకొని మనం గోల్గా పెట్టుకున్నా కూడా డెఫినెట్గా విజయం సాధిస్తారండి. మరి ఈ యొక్క అక్టోబర్ మాసంలో వచ్చేటువంటి మనం పండుగలు చూస్తే ముఖ్యంగా ఒకటో తారీఖు అక్టోబర్ ఒకటి ఆయుధ పూజ ఉంటుంది. రెండవ తారీఖున మనకు అందరం జరుపుకునే పండుగ హిందూ బంధువులు, సో ఈ యొక్క విజయదశమి పండుగ. అదేవిధంగా ఈ యొక్క అక్టోబర్ మాసంలో నాలుగో తారీఖు పద్దెనిమిది రెండు శనివారం రోజున వస్తాయి. శని ప్రదోష కాలం అంటారు. ఆ సమయంలో శనికి తైలాభిషేకం చేసుకోవడం, శని ఆరాధన చేసుకోవడం, తదనంతరం మీరు ఏంటంటే శివాలయంలో శివయ్యకి అభిషేకం చేసుకుంటే కూడా మంచి ఫలితం వస్తుందండి. మీకు మనకు ఈ మాసంలోనే దీపావళి కూడా వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇరవయో తారీఖు నరక నరక చతుర్దశి చేసుకుంటాం, ఇరవై ఒకటో తారీఖున దీపావళి పండుగ. సో మీ అందరికీ కూడా మన VMK Astro Numerology ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా దసరా మరి దీపావళి శుభాకాంక్షలతో మీ అందరికీ మరి ఒకసారి శుభాకాంక్షలు అండి. సో మీ యొక్క కుటుంబంలో అందరికీ కూడా ఆనందకరమైన వాతావరణం ఉండాలి, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, విజయాలు చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. మీకు కనుక వృశ్చిక రాశి వారికి ఇంకా క్షుణ్ణంగా విషయాలు తెలుసుకోవాలనుకుంటే మీ రాశి గురించి పుట్టుక నుండి మరణం వరకు ఈ యొక్క వృశ్చిక రాశి జీవిత రహస్యాలు అనే వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకును కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించండి. మంచి విషయాలు సో ఆ వీడియోలో పొందుపరచడం జరిగిందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.